నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫార్మ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై రెండు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజన్ వచ్చిందో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ ఏరంకోడి మీద గెలుస్తుందో చెబుతాను జాముల ప్రకారంగా కూడా ఏ ఏరంకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనే చేయకుండా చిరవరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్సెనవల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే కింద వేరే సోషల్ మీడియా అకౌంట్ లింక్లు కూడా ఉన్నాయి ఇంటర్సెనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో అలాగే మనకు వచ్చేసరికి ఏంటంటే మన ఛానల్లో ఆల్రెడీ భోగి రోజు వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరిగింది సంక్రాంతి కణం కూడా త్వరలో వస్తాయి సో అవి కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక పట్టించుకోమాకండి కొంచెం బయట ఉండి చేస్తున్నాను సో ఇంకా మనం చేయకుండా వీడియోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి ఉత్తరాషాఢ అనేది నడుస్తూ ఉండిద్ది ఈరోజు మొత్తం అయితే మనకి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కోడి మీద బిజినెస్ ఇస్తుంది డ్యాగ్ అనేది కాకి మీద బిజినెస్ నెమల అనేది గల గౌడు అలాగే నల్లబోర కలిగిన కోళ్ళ మీద అయితే విజయం సాగిస్తుంది ఉత్తరాషాఢ నక్షత్రంలో నెమల అనేది సో ఇవండి మనకి నక్షత్రం పరంగా అయితే ఈరోజు గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండిద్ది సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలడు అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మీరు వచ్చేసరికి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దబ్బలడ అనేది వేసుకోండి సో ఇవ్వండి మనకి నక్షత్రం పరంగా ఈరోజైతే మర్చిపోక మాకండి మన ఛానల్లో ఆల్రెడీ భోగి రోజు వీడియో అప్లోడ్ అయ్యింది సంక్రాంతి కాలం కూడా మన ఛానల్లో త్వరలోనైతే అప్లోడ్ చేస్తాను గెలిచే రంగులు ఏవి అనేది అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి నేను కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి అండి ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి గనక కోడి పింగల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలాట్లకి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్లకోడి కక్కెరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమల కక్కరాయి నెమలి మైల వెన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి ఓడిపోతాయి ఇక ఇది వచ్చేసరికి రెండో అండి ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాగిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండేది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి కాగిడాగ పర్ల ఎరుపుని మించిన గట్టికాకి ఎర్రమేల ఎర్రఅబ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కోడికాకి కోడి కాకి కోడి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నలకక్రాయి కోడి ఇవనేవి ఈ జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీనిగా దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమ్మల పింగళ తెల్ల నెమ్మలి తెల్ల సేతువ పాల అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమ్మలి పూల గౌడ్డాగ ఇవి అనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడిడాగ కోడి మేళ నల్ల కట్ నల్ల బుట్టల కోడి సేతువ కోడి పింగళ కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ మూడో మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడిడాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడికి కక్కరాయి ఎరువును మించిన కోడి కాకి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి ఎరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ డాగ ఇవనేవి ఈ జాములో చూపులు గనేవి ఓడిపోతాయి ఇది వచ్చేసరికి ఐదో జామండి మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరిజాము ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండేది దీంట్లో మనం వచ్చేసరి ముసుకి కాగి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలిపింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగా కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి ఆరో అండి ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల గేరువ కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి అబ్రాసు కోడి కాకి నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి నెమలి డాగ శుద్ధ డేగ ఎర్ర అబ్రాసు నెమలి అబ్రాసు శుద్ధ నెమలి మిరపండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చే వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఏడో అండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే చింతపెక్కల కాగిడాక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాగిడాక గట్టి కాకి నల్లపూల నల్ల నల్లబొట్ల సేతువ నల్లకట్టు రసంగి కా కుసు నలుపున కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్బరాసు సేతువ పసింగల గల సేతువ నెమలి అబ్బరాసు కోడి ఎర్ర నెమలి నెమలపింగల డాగపోల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జామండి మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరిగా ఏంటంటే కాగిడాక పర్లా వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి నెమల పింగల నెమలి కక్కరాయి నెల నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్రఅ్రాసు ఎర్ర నెమలి ఎర్ర నెమలి పింగల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కాగిడాగ సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లకట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈరోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వా వదులుకుంటే మనకి విజయం అయితే ఉండిద్ది మనం దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన గోళం వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ చేసే కామెంట్ చేయండి ఈ వీడియోని